కింద కూర్చున్నాం సార్, కింద కనపడొస్తాడు.
మిషన్ భగీరథ బిల్లులు వెంటనే, మిషన్ భగీరథ బిల్లులు వెంటనే
పట్టించుకోవాలి, తాకట్టు విడిపించాలి, తాకట్టు విడిపించాలి,
పుస్తకాలు వెంటనే మిషన్ భగీరథ బిల్లులు వెంటనే, మిషన్ భగీరథ బిల్లులు వెంటనే.
చిన్న కాంట్రాక్టర్లకు వెంటనే, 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 చిన్న కాంట్రాక్టర్లకు వెంటనే.
ఇంట్రా బిల్స్ Mission Bhagiratha intra bills, Mission Bhagiratha intra bills గత రెండు సంవత్సరాల నుంచి బిల్స్ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ ఇమ్మీడియట్లీ చెల్లించాలని కోరుతున్నాం.
వెంటనే
మిషన్ భగీరథ బిల్స్ వెంటనే, మిషన్ భగీరథ బిల్స్ వెంటనే, కాంట్రాక్టర్ బిల్స్ వెంటనే, కాంట్రాక్టర్ బిల్స్ వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి,
మిషన్ భగీరథ ఇంట్రా బిల్స్ వెంటనే,
పెండింగ్ బిల్స్
ఇంట్రా పెండింగ్ బిల్స్ వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి, వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
Intra pending bills, intra pending bills, intra pending bills.
గత మూడు సంవత్సరాల నుంచి చిన్న కాంట్రాక్టర్లకు నిలిపివేయబడ్డ పెండింగ్ బిల్స్ వెంటనే, చిన్న కాంట్రాక్టర్ల బిల్స్ వెంటనే, గత మూడు సంవత్సరాల నుంచి ఆగిన పెండింగ్ బిల్స్ వెంటనే.
కూర్చోరు భయ్, ఒక్కసారి వెళ్ళిపోయిండు ఉన్నాడు, ఎట్లా వాడు ఇట్లా వాడు వెళ్తాడు.
ఇంట్రా బిల్స్ వెంటనే, చిన్న కాంట్రాక్టర్ బిల్స్ వెంటనే, చిన్న కాంట్రాక్టర్ బిల్స్ వెంటనే.
రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న బిల్లులు, రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న బిల్లులు, మిషన్ భగీరథ బిల్లులు వెంటనే, చిన్న కాంట్రాక్టుల బిల్లు వెంటనే, మిషన్ భగీరథ బిల్లులు వెంటనే.
చిన్న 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 లేదా
రెండు మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లులు వెంటనే, మా ఇంట్రా బిల్స్ వెంటనే, ఇంట్రా బిల్స్ వెంటనే, కాంట్రాక్టర్ల పెళ్ళాల పుస్తకాలు తాడులు వెంటనే, కాంట్రాక్టర్ల పెళ్ళాల పుస్తకాలు తాడులు వెంటనే, కాంట్రాక్టర్ల పెళ్ళాల పుస్తకాలు తాడులు వెంటనే, కాంట్రాక్టర్ల బిల్లులు వెంటనే, గత రెండు మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లులు వెంటనే.
శ్రీనివాస్
ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి మీ పేరు.
చిందం శ్రీనివాస్ నా పేరు. నేను నాది కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వచ్చినాం. మేమందరం కూడా వివిధ ప్రాంతాల నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాం. ఇక్కడికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాం. మేమందరం చిన్న చిన్న కాంట్రాక్ట్లు, అంటే ఈ మిషన్ వాళ్ళ స్టార్ట్ అయ్యి సుమారు ఐదు సంవత్సరాలు అవుతుంది. దానిలో మా యొక్క పాత్ర గణనీయమైన పాత్ర ఉంది. ఎట్లా అంటే మేము ఇంటింటికి ఇంటింటికి పోయి నల్లలు ఇచ్చిన ఇంట్రా కాంట్రాక్ట్లు అంటారు మమ్మల్ని. కానీ పెద్ద కాంట్రాక్ట్లు వేరు, మా మాది వేరు. కానీ మా అవస్థలు వర్ణాతీతం. గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్కరికి వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి లేకున్నా బయట అప్పులు సప్పులు తెచ్చి ఇంట్లో బంగారం కుద పెట్టి తీసుకొచ్చి ఇవాళ ఇంట్రా వర్క్స్లో చేసినాం. మా పేమెంట్ అతి గతి లేకుంటున్నాం. చాలా ఇబ్బందికరమైనది మాకు. అసలు గ్రామాలలో పోతే, మా ఇళ్ళలో పోతే మనం ఎవరు నమ్మలేని పరిస్థితి ఉన్నాం. మేము ఇప్పటికీ సార్ ఈఎన్సీ గారు కూడా కలవడం జరిగింది. వారు కూడా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఈ డబ్బులు మాకు రావడం లేదు. మాకు చాలా అన్యాయం అవుతుంది. మేము చాలా అష్ట కష్టాల పాలవుతున్నాం. అసలు కాంట్రాక్ట్ అని చెప్పుకోలేని పరిస్థితులు ఉంటున్నాం. ప్రతిరోజు మా పరిస్థితి దినదిన గండంగా మారుతుంది. మరి మాకు ఈ పేమెంట్లు ఏమైతే తెలియదు. ఇప్పటికి ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా అప్లోడ్ చేసిన పేమెంట్లు కూడా అతిగతి లేవు. ఇంకా పేమెంట్ చేయని, ఇంకా అప్లోడ్ చేయని ఎన్నో ఎంతో ఉంది పేమెంట్. వారి కూడా మాకు ఎలాంటి దారి లేకుంటున్నాం. మేము ఈరోజు అందరం వివిధ ప్రాంతాలకు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మరి మాకు ఎలాంటి ఒక మంచి ఒక స్పందన లాంటి, మాకు ఒక భరోసా లాంటి దొరకలేదు. కాబట్టి మేమందరం మరి గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారిని కలవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. మరి మీ యొక్క
అంటే ఏ జిల్లాలో మీరు వర్క్ చేసారు, ఎక్కడ బిల్లు,
ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్,
ఉమ్మడి కరీంనగర్ జిల్లా, మరి మరి జిల్లా పెద్దపల్లి, సిరిసిల్ల, వరంగల్ అందరూ ఉన్నారు. కానీ కొంతమంది సమయానుభావం లేకుండా మాకు అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తులు అందరూ కలిసి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వచ్చినాం.
నిజామాబాద్ ఉన్నారు, నల్గొండ ఉన్నారు, మహబూబ్ నగర్ ఉన్నారు.
నిజామాబాద్, నల్గొండ, ప్రతి జిల్లాలో ఇదే సమస్య ఉన్నది. ఈ పే
ఒక్కొక్కరికి ఎంత రావాల్సింది?
ఒక్కొక్కరికి ఎంత రావాలి బిల్లు?
మొత్తం రెండు కోట్ల డెబ్బై రెండు వందల డెబ్బై కోట్లు పెండింగ్ ఉన్నది.
ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల డెబ్బై కోట్లు ఉన్నది. ఇంకా కూడా రావాల్సింది ఇంకో మూడు నాలుగు కోట్లు, మూడు వందల నాలుగు ఆన్లైన్ అయినాయి.
ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ అయినాయి రెండు వందల డెబ్బై కోట్లు.
కనీసం రెండు వందల డెబ్బై కోట్లు వెళ్తే మేము అందరం కూడా ఎంతో ఎంత అవుతాం.
అవరేజ్లో మనిషికి కోటి నుంచి రెండు కోట్లు రావాలి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి బిల్ పెండింగ్లో ఉంది?
ఈ రెండున్నర సంవత్సరాలే, రెండున్నర సంవత్సరాలు పెండింగ్ bill.
రెండు సంవత్సరాలు అయిపోతుంది. Two two thousand twenty one నుంచి
మేము అందరు చేతిలో చేతులెత్తి మొక్కుతున్నాం, మాకు ఈ గవర్నమెంట్ నుంచి మాకు పేమెంట్ రావాలి. మేము చిన్న చిన్న కాంట్రాక్ట్లు, మేము ఏంటంటే బయట అప్పులు తెచ్చి సప్పులు తెచ్చి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ తెచ్చి కూడా బ్యాంకులో ఓడి తెచ్చి పెట్టి ఐదు పది పర్సెంట్ తెచ్చి కూడా చేసినాం.
బ్యాంకుల నుంచి ఓడీలు తీసుకొని
ఇంతవరకు మాకు లేదు. కాబట్టి
అంటే ఇరిగేషన్ మినిస్టర్ గారిని ఎవరైనా కలిసారా మీరు ఇట్లా
అయ్యా
అందరినీ కలిసి
ఈ బిల్లులు రాలే?
అందరు కానీ ఈఎన్సీ గారు కలిసినాం, వారు కూడా స్పందిస్తున్నారు, తిరుగుతున్నాడు, తీసుకొస్తాడు, మంత్రులను ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మాకు కేవలం ఈ సమస్య పరిష్కారం ఈ సమస్య పరిష్కారం కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి గారని మేము యోచిస్తున్నాం.
మంత్రిని కలిసి మంత్రులను కలిసి ఎర్రబెల్లి దయాకర్ రావు సార్ను కలిసినాం, వినోద్ సార్ను కలిసినాం.
మరి.
దీనికి సమస్య ఓన్లీ
పెద్దపల్లి జిల్లా మంథని కాన్స్టిట్యున్సీ మంథని మండలంలో నేను వర్కులు చేసినాం. మాకు టోకెన్లు పడి ఒక సంవత్సరంన్నర అవుతుంది. మాకు బిల్లులు మొత్తం మీద నాకు ఒక అరవై లక్షల దాకా బిల్లులు రావాలి. మేము చిన్న కాంట్రాక్టర్లం. మేము ఈఎన్సీ గారి దగ్గరికి పదే పదే ఒక ఇరవై సార్లు నడిచినాం. మినిస్టర్ల దగ్గర తిరిగినాం, ఆర్థిక శాఖ మినిస్టర్ దగ్గర తిరిగినాం, స్మితా సబర్వాల్ మేడం దగ్గర పోయినాం. ఎన్నోసార్లు వే వేధించిన మేము మా బాధలు చెప్పుకున్నాం. చెప్పుకోగా చెప్పుకోగా ఒక మొన్న జనవరిలో ఒక టోకెన్ ఒక టోకెన్ కొట్టిర్రు కొట్టిర్రు మళ్ళా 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 మార్చిలో ఇస్తానని అన్నారు. ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలేదు. పదే పదే ఎన్నిసార్లు వినతులు చేసినా స్పందిస్తలేరు సరిగ్గా. నేను మా భార్య మీద పుస్తల తాడు ఉన్నాయి లేని అన్ని బ్యాంకుల యూనియన్ మంథని యూనియన్ బ్యాంకులనే నేను కుదబెట్టి తెచ్చిన. ఇప్పుడు ఏం పని చేయలేని స్థితిలో ఉన్నాం. మా పిల్లలను కూడా స్కూల్లో చదివించుకునే లేని స్థితిలో ఉన్నాం. ఉన్నది మొత్తం ఆర్డబ్ల్యూఎస్లో పెట్టినాం. ఆర్డబ్ల్యూఎస్లో మేము ఈ ప్రతి ఇంటికి ఇంటింటికి తాగునీరు అందించడంలో కీలక పాత్ర పోషించింది మేము. మెగా ఎన్సీసీ వాళ్ళు ఏమో పెద్ద పెద్ద మా పైపులు వేసిర్రు, ప్రాజెక్టులు కట్టిర్రు, అయిపోయింది. మేము ఇంటింటికి నీళ్ళు అందించిన దాంట్లో కీలక పాత్ర పోయిస్తే ఆఖరికైతే మా నోట్ల మన్ను కొట్టిర్రు. దయచేసి కేసీఆర్ సీఎం గారిని ఒకటే మేము మేము ఎవరి దగ్గరికి పోయినా మాకు మాకు న్యాయం జరుగుతలేదు. ఈ దీని ద్వారా ఈ మీడియా ద్వారానన్నా మీరు స్పందించి మాకు న్యాయం చేసి మాకు మా మా బిల్లులు మాకు ఇప్పిస్తే మేము మేము మళ్ళీ మిమ్మల్ని ఏలుకుంటామని ఈ ఇది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు బిల్లులు పెండింగ్ ఉంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం నర అవుతుంది.
two thousand twenty one two thousand two thousand twenty one twenty one September నుంచి పెండింగ్ ఉంది.
సంవత్సరం నర నుంచి పెండింగ్ అయింది. ఇంకా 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 కొన్ని ఇంకా కొన్ని బిల్లులు కూడా ఇంకా టోకెన్ పడేటివి ఉన్నాయి. టోకెన్ పడ్డాయే సంవత్సరం నర అవుతుంది మాకు టోకెన్ పడ్డాయే.
దీని మీద ఎవరిని కలిసారు, ఏమని చెప్పారు?
మేము దీని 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 మీద మా స్థానిక ఎమ్మెల్యేను అంటే ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలను, మా చైర్మన్ను, తర్వాత మినిస్టరు మినిస్టర్లను కలిసినాం. మా ఈఎన్సీ గారిని కూడా చాలాసార్లు కలిసినాం. కాకపోతే ఇక వస్తలేవు, వస్తే ఇస్తాం వస్తే ఇస్తాం అంటున్నారు. మేము సెక్రటరీకి పోతే మమ్మల్ని లోబడి ఓనిస్తలేరు. ఒకవేళ వాళ్ళనో వీళ్ళనో బతిలాడి మెల్లగా ఒక్కలమో ఇద్దరం పోతే బాబు ఇవి ఇవి ఇది టోకెన్లు ఇక్కడ కనబడతలేవు, ఇవి మీ ఈఎన్సీని అడగాలి, మీ ఈఎన్సీ ద్వారానే వస్తాయి ఇవి అని అంటే ఈఎన్సీ దగ్గరికి వచ్చే ఉంటేనేమో నేను పోతున్నా కానీ వాళ్ళు ఇస్తలేరు అని వాళ్ళు చెప్తారు. కాకపోతే మెగా వాళ్ళకైతే పేమెంట్లు వస్తున్నాయి, మా చిన్న చిన్న వాళ్ళకు పేమెంట్లు వస్తలేవు. దయచేసి మమ్మల్ని
అంటే మీరు మీరు ఎవరితో సబ్ కాంట్రాక్ట్ చేస్తున్నారు?
లేదు డైరెక్టే దీని ఇదొకటి మంచి క్వశ్చన్ అడిగారు. అన్నీ మెగా వాళ్ళకి ఇస్తా అంటే వాళ్ళ నుంచి కాకపోతే మాకు తక్కువ రేట్ల మాకు ట్యాంకీలు అగ్రిమెంట్ చేసిర్రు. మేము తక్కువ రేట్లో కూడా అయినా మంచిదే, మేము రికామ్ ఉండద్దు అని తక్కువ రేట్లో అయినా మంచిదే అని కట్టినాం. స్టార్టింగ్లో మాత్రం బిల్లులు చాలా మంచిగా వచ్చినాయి. లాస్ట్ మూమెంట్లో మాత్రం బిల్లులు మొత్తం.